Hey everyone, welcome to San Food Labs. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అంటే గుర్తొచ్చేది పానకం. ఈ పానకం నేను ఎలా తయారు చేస్తానో చూపించబోతున్నాను. లేటెందుకు మరి, తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా హాఫ్ ఇంచ్ సొంటిని ఇలా రోట్లో దంచుకుందాం. ఒక నాలుగు యాలకులు, one by fourth tea spoon మిరియాలను వేసి కోర్స్ పౌడర్ లాగా దంచుకుందాం. ఇలా పౌడర్ అయ్యేలాగా రెండు లీటర్ల వాటర్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న కొలతలకి రెండు లీటర్ల వాటర్ సరిపోతుంది. హాఫ్ కప్ బెల్లం, మనం దంచుకున్న పౌడర్, కొంచెం salt, one by fourth teaspoon కంటే తక్కువ సాల్ట్, తులసాకులు వేసి ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు మిక్స్ చేసుకుందాం. శ్రీరామనవమి పానకం రెడీ అయిపోయింది. ఈ పానకం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సమ్మర్లో ఈ పానకాన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన బాడీ కూల్గా ఉంటుంది. అలాగే మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే అరుగుదలకి ఇది చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you. Stay blessed. Bye bye.